అండి, ఇప్పుడు మనం ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఉండే కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట కొనాల్సిన అవసరం ఉండదు ఇలా చేసుకుంటే. దానికోసం ఒక కప్పు షుగర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా పౌడర్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్ కంటే ఎక్కువగా మైదా పిండి వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక 2 ఇలాచీలు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ వరకు లేదా హాఫ్ టీ స్పూన్, ఆ క్వాంటిటీని బట్టి బేకింగ్ సోడా యాడ్ చేసుకోవాలి. వీటిని మళ్ళీ మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో 2 ఎగ్స్ తీసుకొని వేసుకుందాము. ఒకసారి మళ్ళీ మిక్సీకి పట్టి పెట్టుకుందాం. ఈ ఎగ్స్ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక రౌండ్ మిక్సీ తిప్పుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చి పాలు వేస్తున్నానండి, ఒక పావు కప్పు వరకు. వేడి చేసిన పాలు ఉన్నా సరే వేసుకోవచ్చు అన్నమాట. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుంటే ఇక్కడ చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా సాఫ్ట్గా రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పై కేక్ పాత్ర పెట్టుకొని దాంట్లో ఇసుక పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పెట్టుకుందామండి. ఇప్పుడు కేక్ పాత్రలో కొద్దిగా నెయ్యి వేసి ఈ పాత్రకి బాగా అప్లై చేయాలి. దీంట్లో కొద్దిగా మైదా పిండి వేసుకొని దాన్ని కూడా స్ప్రెడ్ చేయాలి పాత్ర మొత్తానికి. లేదా బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు అన్నమాట, అది లేకపోతే ఇలా చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందాక మనం చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్టవ్ పై పెట్టేసుకుందామండి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 30 మినిట్స్ వరకు ఉంచుకుందామండి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఏదైనా స్పూన్ పెట్టి అడుగంటిందా లేదా చూసుకోవచ్చు అన్నమాట. 30 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేసి ఇప్పుడు తీసి చూసామంటే చూడండి, చాలా బాగా కుక్ అయిపోతుందన్నమాట. చాక్ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కేక్ని తీసి ఒక ప్లేట్ తీసుకొని అందులో పెట్టేసుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కేక్ ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ప్లఫీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.